పదైదు రోజుల నుంచి అలంపూర్ నియోజకవర్గంలోని ఆర్డీఎస్ ఆయకట్టుదారులు ఆర్డీఎస్ నీళ్ళు ఎప్పుడొస్తాయా పైన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ కర్ణాటక కానీ వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా కానీ సాంకేతిక మరియు పరిపాలనా కారణాల వల్ల కానీ నీళ్లు రాకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని గ్రహించి స్థానికంగా ఉన్నటువంటి మా ఆర్డీఎస్ నాయకులు కానీ కిసాన్సేన్ నాయకులు కానీ టైం టు టైం పర్యవేక్షించి ఇబ్బంది అయ్యేటటువంటి సారి ఈసారి ఎట్లనైనా తొందర నిరోజు విధంగా చేయాలని అంటే రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మన మూడు రోజుల అదృష్టవశాత్తు ఢిల్లీలో సీఎంఆర్తో పాటే నేను కూడా ఉండి మా పార్టీ కార్యక్రమాల్లో భాగంగా అక్కడికే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రావడం అంతకుముందే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ విషయాన్ని వివరించడం ఇరిగేషన్ శాఖ మంత్రిగా వెన్న వెంటనే చర్యలు తీసుకొని నీళ్లు రావడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది కానీ విషయం ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ఆర్డీఎస్ మీద అవగాహన లేని వాళ్ళు తొందరపాటుగా మిడిమిడి జ్ఞానంతో ఏదో ఫోటోలో పోస్ట్ చేయాలని చెప్పి వచ్చి రైతుల లోపల ఆందోళన అనేక అనుమానాలను అపోహలు కల్పించడం జరిగింది వేలాది మంది రైతులు వేలాది ఎకరాలకు సంబంధించినటువంటి పంట నష్టపోకుండా ఉండాలంటే ఆ అపోహలను ఆ దుందుడుకు చర్యలను సర్దిద్దాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ మంత్రి గారు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని రైతులకు తెలియజేయాలి వాస్తవాలను కూడా అందరికీ కళ్ళకు కట్టినట్లు తెలియజేసి రైతుల్లో ఉన్నటువంటి ఆందోళనను అపోహలను తొలగించి వారిలో నమ్మకం అందించాలన్న ఆలోచనతో ఇక్కడ రావడం జరిగింది ఎందుకంటే వారం రోజుల క్రితము టీపీ డ్యాంకు మనం ఇండెంట్ పెట్టినప్పుడు ఐదు పాయింట్ ఎనిమిది ఆరు టీఎంసీలకు ఇండెంట్ పెట్టడం జరిగింది నీళ్ళు వస్తూ ఉన్నాయి కానీ ఒక్క తెలంగాణ ప్రభుత్వం పెట్టిన ఇంటెంట్తో ఆర్డిఎస్ రైతులు పడే పరిస్థితి లేదు ఆయకట్టుకు న్యాయం జరిగే పరిస్థితి లేదు ఆనవాయితీగా దశాబ్దాలుగా వస్తున్న విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం రెండు ఇంటెంట్ కలిసి పెడితే అప్పుడు అటు వాళ్ళకు కానీ ఇటు మనకు కానీ న్యాయం జరిగే పరిస్థితి అని చెప్పి వీళ్ళు ఏదో సృష్టించి రైతులలో ఇప్పుడు వచ్చారు రేపు వచ్చా వచ్చా ఇస్తే ఫోటో దీక్తి అనే ఉరుకులాట కాకుండా వాస్తవ పరిస్థితులు రైతులకు తెలియాలన్న ఆలోచనతో రావడం జరిగింది గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో టైం టు టైం తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలో ఎప్పుడూ లేని విధంగా ఒకే ఒక ఏడాది కాలంలోనే భారతదేశంలో ఏ రాష్ట్రం పండించని విధంగా తెలంగాణ రాష్ట్రం ఇంతకు ముందరూ పండించని విధంగా పంటలు పెద్ద ఎత్తున పండిన వ్యవసాయం మీద అంత శ్రద్ధ పెట్టింది కనుక ప్రభుత్వం అంత పండిన కనుక ప్రభుత్వం ఎంత వ్యవసాయం మీద శ్రద్ధ పెట్టింది దానికి అనుగుణంగా నీటిపారుదల శాఖ మంత్రి అపారమైనటువంటి అనుభవం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా టైం టు టైం పరిస్థితి చేసి ఇక్కడ మన ఏంటి ఐదు టీఎంసీలు విడతల వారీగా పెట్టినప్పటికీ అటు ఆంధ్రప్రదేశ్ గౌరవ నీటిపారుదల శాఖ మంత్రితో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి తోటి మాట్లాడి ఆ ఈఎంసీ ఎస్సీ తోటి మాట్లాడి టైం టు టైము అనేక ఆర్డర్స్ అంటే ప్రొసీడింగ్స్ తీసుకొస్తే ఈరోజు నీళ్ళు మారే పరిస్థితి వచ్చింది అయినప్పటికీ మన ఇండెంట్ అయిపోతున్న సమయంలో మన ప్రభుత్వ మరియు మంత్రి గారు మా అందరి ఒత్తిడి రైతులందరూ కూడా చేసిన ఒత్తిడి అందరూ నిజంగా చెప్పాలి రైతులకు మన పంటల మీద వ్యవసాయం మీద ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఆ ఆపేక్షకు నిదర్శనం రోజు దాదాపు వంద కాలు వచ్చింటే నాకు సార్ వీళ్ళేమో కాడబడబడుతున్నారు వచ్చి ఫోటోలో ఫోజులు తిరుగుతున్నారు కానీ ఏంది నీళ్ళు వస్తాయా లేదా వీళ్ళకేం తెలుస్తలేదు వీళ్ళు ఏం చెప్తలేరు అంటే ఏం ఆధైర్యం పడకండి అని చెప్పి రావడం జరిగింది పది రోజుల క్రితము మనం పెట్టిన ఇండెంట్కే వాళ్ళు రెస్పాండ్ అయ్యారు వచ్చినాయి నీళ్ళు మళ్ళీ మనం పెట్టకపోతే వాళ్ళ ఇండెంట్ వచ్చే కానీ మనం ఇండెంట్ ఆకిపాయ ఇబ్బంది అవుతుంది మళ్ళీ ఇంకొక వెయ్యి కీసెక్కులు ఒక రోజుకు విడుదల చేసే విధంగా మళ్ళీ ఒక వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీని మళ్ళీ ఒక జీవో కూడా తెచ్చినాం అది కూడా మేము ముందు ఈ రకంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజాప్రతినిధులను గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకుపోయి ఈరోజు సఫీషియెంట్గా ఏమి ఇబ్బంది లేకుండా ఇండెంటు రెండు రాష్ట్రాలు కలిపి పెట్టడానికి అంగీకరించడం జరిగింది ఇదే ప్రధాన సాక్షి అయితే ఇండెంటు పెట్టిన తర్వాత వచ్చే ఇన్ఫ్లో ఏదైతే మూడు వేల ఆరు వందల పైచిల్కు ఇన్ఫ్లో ఉందో దాంట్లో ఒక రెండు వేలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేసీ కెనాల్ దగ్గర వాడుకొని మనం చూస్తూ ఉన్నాం కేసీ కెనాల్ పోతూ ఉన్నాయి నీళ్లు బరబరా పోతున్నాయి కానీ మా కాలువలు మాత్రం నీళ్ళు వస్తలేవు రైతులు లబలబ కొట్టుకుంటున్నారు ఏం చేయాలంటే వచ్చిన రెండు వేలు మీరు వాడుకొని పదహారు వందల కృ కృషకులు మాకు ఇచ్చినా కానీ సరిపోతుంది కానీ అక్రమంగా కట్టిన అనేక లిఫ్టులు నీటి చౌర్యానికి పాల్పడుతూ పద్దెనిమిది లిఫ్టులు అక్రమంగా కట్టడం వల్ల మా నీళ్లు మొత్తం అక్రమంగా పోతూ ఉన్నాయి ఇటు కేసీ కెనాల్ ఏవో బోర్న జెర్సి కనుక మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి దానికి తోడు మళ్ళా రోజుకు వెయ్యి యూసెట్ల నీరు మనం కూడా పెట్టి వదిలినాం కనుక మళ్ళా నిన్నటికి నిన్న నిన్న రాత్రి లేట్ అయినా కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన రాహుల్ బొజ్జా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అనిల్ కుమార్ ఈఎంసీ గారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి కేసీ కెనాల్కు లోన్ కొద్దిగా తగ్గిస్తే అప్పుడు ఆర్డీఎస్లో న్యాయం జరుగుతుంది దయచేసి మీ ఇంట్లోను తగ్గించుకోండి ఎందుకంటే మీరు అక్రమంగా పద్దెనిమిది నిమిషాలకు తీసుకుపోతున్నారు కదా సాని మళ్ళీ ఎందుకు మా నోరు కొడతారు అని చెప్పి గట్టిగా మందనిస్తే అప్పుడు అంగీకరించినారు ఈరోజు కొద్ది నుంచి కొద్దిగా సుకేశ్లో నుంచి కేసీ కెనాల్తో ఏ ఉందో అది కొద్దిగా తగ్గడం వల్ల మనకు నీళ్లు పెరిగి తుమ్మిలకు ఏజ్ పెరిగి లిఫ్ట్ చేసి కుల లిఫ్ట్ నుంచి మళ్ళీ ఇరవై మూడు తర్వాత వేసి ఆర్డీఎస్కు నీళ్లు వారించడానికి చేసే ప్రయత్నం విజయవంతం అయ్యే అవకాశం ఉంది రైతులు ఎవరు కూడా సహాయపడకండి రైతులు ఎవరు కూడా ఈ అపోహలకు లేదా ఇప్పుడు ఇస్తామో అప్పుడు